పీఎం నరేంద్ర మోడీ సారథ్యంలోని కేంద్ర బీజేపీ సర్కారు గత 10 ఏళ్ల పాలనలో హెడ్లైన్ రాజకీయం చాలా బాగా చేయటం నేర్చుకున్నది. మొన్నటి పార్లమెంటు ఎన్నికలకు ముందు మహిళా రిజర్వేషన్ బిల్లు తీసుకుని వచ్చింది. కొన్ని రోజులు మీడియాకు ఇదే హెడ్లైన్ అయిపోయింది. 2029 వరకు కూడా అమలుకు సాధ్యం కాని బిల్లు తెచ్చి ఆహో ఓహో అనిపించుకున్నారు. 400 పార్ అన్నారు. ఇది పెద్దగా వర్కౌట్ కాలేదు. మూడోసారి గెలిస్తే 100 రోజుల్లో మంచి ప్రణాళికను అమలు చేస్తామని, మొత్తం సిద్ధమైపోయిందని ప్రకటించారు. అయితే మొదటి 100 రోజుల్లోనే ఆయన యాక్షన్ ప్లాన్ అంతా తుస్సుమన్నది. ప్రధాని మోదీ మాటలు, హామీలు మొత్తంగా అన్ని అబద్ధాలే అని తేలిపోయింది. ఒక సామాన్యునిలాగా దేశం చుట్టిన Congress నేత రాహుల్ గాంధీపై దేశ ప్రజలకు నమ్మకం పెరిగింది. ఈ పరిస్థితుల్లో 400 స్థానాలు పీఎం మోదీ నినాదం ఫెయిల్ అయిపోయింది. ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన మెజార్టీ స్థానాలకు బీజేపీ దూరమైంది. టీడీపీ, యునైటెడ్ జనతాదళ్ మద్దతుతో ప్రభుత్వం ఏర్పాటు చేసే పరిస్థితి వచ్చింది. జమిలి ఎన్నికల కమిటీ నివేదిక రాగానే పీఎం మోదీ మళ్లీ హెడ్లైన్లోకి వచ్చారు. పీఎం మోదీ ఇప్పుడు హెడ్లైన్లో ఉండాలి, మీడియాకు డిబేట్ కావాలి. అందుకే ఈ జమిలీ హడావిడి. జమ్మూ కాశ్మీర్, హర్యానా ఎన్నికలపై ప్రకటన చేసి మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల తేదీలను ప్రకటించలేదు. ఈ ఎన్నికలు ఒకేసారి చెయ్యలేని వారు జమిలి ఎన్నికలు అంటున్నారు. ఎన్నికల వ్యయం తగ్గుతుందని, ప్రతి సంవత్సరం ఎన్నికలు ఉండటం వల్ల కేంద్రం సమస్యల మీద దృష్టి పెట్టలేని పరిస్థితి ఉందంటున్నారు. రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచారానికి బీజేపీలో ప్రధాని మోడీ వెళ్లినంతగా ఎవ్వరూ వెళ్లలేదు. బీజేపీకి రాష్ట్రాల్లో జనం వద్దకు వెళ్లే ముఖమే లేనట్లు మోదీని ఎక్కువగా వెళ్తుంటారు. గడ్కరీ, రాజ్నాథ్ సింగ్, వసుంధర రాజే, శివరాజ్ సింగ్ చౌహాన్ లాంటి వారిని కార్నర్ చేసి అన్నీ తానే అన్నట్లు మోదీ కనిపిస్తున్నారు. ఏ ప్రాజెక్టు శంకుస్థాపన అయినా, ప్రారంభోత్సవమైనా, సభ అయినా, సమావేశమైనా ఆయనే హెడ్లైన్ అవుతున్నారు. ఇప్పుడు జమిలి ఎన్నికల ప్రస్తావన, మాజీ రాష్ట్రపతి కోవింద్ రిపోర్టు కూడా అంతే. దేశానికి ఏది ప్రయోజనం, ఏది నిష్ప్రయోజనం అనేది అవసరం లేదు. మోదీజీ మన్ కీ బాత్ మాదిరే ఆయన మనసులో ఏది తడితే అదే కరెక్ట్ అనే పరిస్థితి ఉన్నది. ఏది ఏమైనా జమిలీ ఎన్నికల ఆలోచన వల్ల ప్రస్తుతం అంతా ప్రయోజనం ఉండదు అనే అభిప్రాయమే ఎక్కువగా ఉన్నది. ఖర్చులు తగ్గటం, అభివృద్ధి సంక్షేమం పైన అధిక దృష్టి అనేవి కేవలం సాకు మాత్రమే. ఈ హెడ్లైన్ మేనేజ్మెంట్ కోసం ఇప్పుడు బీజేపీ, ముఖ్యంగా మోదీజీ ఆరాటపడే పరిస్థితి ఎందుకు వచ్చిందో జగమెరిగిన సత్యం.